ఓం నమ శివాయ. నేను మీ అందరికీ చెప్పినట్లే అన్నలింగం తయారు చేసి నేను ఈ సంవత్సరం మరీ పూజ చేసినానండి. చాలా బాగా జరిగింది పూజ. పూజ అయిన తర్వాత అందరూ గుళ్ళకి వెళ్ళి నమస్కారాలు చేసుకుంటారు కదా. ఒక చిన్న అనుభవం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరూ మంచిగా అంటే పాజిటివ్గా ఆలోచించాలండి. ఎందుకంటే గుళ్ళల్లో ఎలా ఉంటుంది అనేది ఈరోజు నాకు కొంచెం అనుభవం అయింది. అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనం ఏం చేస్తున్నాం అసలు గుడికి వెళ్ళిన తర్వాత అని. ఈరోజు గుడికి వెళ్ళినామండి అందరూ. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ళు పోసేవాళ్ళు నీళ్ళు పోస్తున్నారు, పండ్లు, నైవేద్యము, టెంకాయి అన్నీ ఏమేమి చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఒక తట్టలోనో బుట్టలోనో పెట్టుకొని వచ్చి చేసుకుంటున్నారు. చిన్న గుళ్ళు ఉంటాయి, పెద్ద గుళ్ళు ఉంటాయి. పెద్ద పెద్ద ప్రాంగణాల్లో ఎంతసేపు కూర్చొని మనం పూజ చేసినా ఎవ్వరు పెద్దగా మనకి ఏమి అనరు. ఈ చిన్న చిన్న గుళ్ళల్లో చాలా రద్దీగా ఉంటుంది అసలు. ఒక చిన్న గుళ్ళల్లో వందల్లో ఉంటే పెద్ద గుళ్ళల్లో వేలల్లో ఉంటారు జనాలు. అది అందరికీ తెలిసిందే. ఆ ఏరియాని బట్టి కూడా గుళ్ళు ఉంటాయి, తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. కానీ మనం ఈ గుడికి పోయినప్పుడు ఏం చేస్తున్నాం అసలు ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఏం చేస్తున్నాం అంటే పూజ చేసుకొని వస్తున్నాము అంటారు. పూజ మనం సంపూర్ణంగా ఇంట్లో పూజ చేసుకుంటాం. మొత్తం ఏమేం చేయాలనుకుంటామో, మన పెద్దవాళ్ళు మనకి ఏమైతే నేర్పించింటారో, ఏ విధంగా మనం ఎదుగుతూ ఉంటామో ఆ విధానంలోనే ఆ పూజలన్నీ చేసుకుంటాం. కానీ గుడికి వచ్చిన తర్వాత మరీ అన్ని పూజలు చేయాలంటే కుదురుతుందా? ఎందుకంటే మామూలు రోజుల్లో పెద్ద రద్దీ ఉండదు, భక్తులు తక్కువ ఉంటారు. మనం ఎంతసేపు నెక్స్ట్ సోమవారం పోండి తక్కువ ఉంటారు జనాలు. మనం ఎంతసేపు అయినా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఈ పండుగ సందర్భంలో ఏ గుళ్ళో చూసినా రద్దీగా ఉంటారు. నేను ఈరోజు పోయినప్పుడు నాకు ఒక 20 నిమిషాలు పట్టిందండి క్యూ లైన్లో. నేను ఒక చెంబు తీసుకెళ్ళినాను, రాగి చెంబు నిండా నీళ్లు పోసి నమస్కారం పెట్టుకుందాము అని. నా ముందు ఒక 10 మంది ఉన్నారు. వాళ్ళలో ఒకరిద్దరు పూజ చేస్తున్నారు. దాదాపు ఒక్కొక్కరు 5-5 నిమిషాలు తీసుకున్నారండి. నీళ్ళు టెంకాయ కొట్టినారు, పూలు పెట్టినారు, అగరత్తులు పెట్టినారు, దీపం పెట్టినారు. ఇట్లా చేసుకుంటూ కూర్చుంటే వెనక వాళ్లకు మనం అవకాశం ఇస్తున్నామా అండి? వెనక వాళ్ళకు అవకాశం ఇచ్చేది కూడా ఒక పుణ్యమే. ఎంతసేపు మనది కావాలా, మనది చూసుకోవాలా అనుకుంటున్నామే కానీ, అరే నా వెనక ఒక 10 మంది ఉన్నారు ఆలోచన ఎందుకు రాదు మనకి? ఎందుకంటే మనం పూజలో నిమగ్నమై ఉంటాం. ఇంకొకళ్ళు మనకు చెప్పాలి, అమ్మా తొందరగా కానీ అనేసి. ఒక్కసారి మీరు ఆలోచించండి ఈ విషయాలన్నీ. ఇంకొకటండి, దీపాలు కొంచెం చిన్న గుళ్ళల్లో కొద్దిగా దీపం పెడితే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలు 365 ఒత్తులేసి దీపం పెడుతుంటే బగబగ బగబగ మండుతుంది. పక్కన చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. తర్వాత పిల్లలు ఉన్నారు. చిన్న గుడి అండి అది. దీపాలు ఇంకొకటి ఏమంటే కూర్చొని తీరిగ్గా ముగ్గులు వేసుకుంటూ పెడతారండి. వెనక వాళ్ళకి ఎట్లా అవకాశం వస్తుందండి? ఒకసారి ఆలోచించండి.
మన ఇంట్లో మనం సంపూర్ణంగా పూజ చేసుకొని దేవుని గుడికి వచ్చి టెంకాయ కొట్టడానికి వేరే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో టెంకాయ కొట్టుకొని వస్తే నీకు ఒక నిమిషం తగ్గుతుంది, ఒక నిమిషమో అర నిమిషమో తగ్గుతుంది. లేదా అక్కడే టెంకాయ కొట్టాలి. టెంకాయలతో ఈరోజు దేవుడైతే నిండిపోయినాడంటే టెంకాయలు, పూలు, పండ్లు. ఆ లింగం ఉండేది చిన్నగా ఉంటుంది. లింగం మొత్తం పాపం ఆయనకు ఊపిరాడిందో లేదో అన్నంత భయం వేసింది నాకు. ఆమె అక్కడ దేవాలయం క్లీన్ చేసి ఆమె వచ్చి ఒక్క నిమిషం ఆగండి అందరూ, నేను క్లీన్ చేస్తానని వచ్చి బకెట్ తీసుకొని వస్తే ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాల లోపలే బకెట్ నిండా పండ్లు, టెంకాయలండి. టెంకాయలు కొట్టి అక్కడే ఎందుకు వదిలేస్తున్నామో నాకైతే తెలియదండి. మరి నేను టెంకాయ కొట్టలేదు, జస్ట్ నమస్కారం చేసుకొని వచ్చిన నీళ్లు పోసేసి. తర్వాత పండ్లండి, పండ్లు నైవేద్యం పెట్టిన తర్వాత స్వామి తింటాడా తినడా అనేది తర్వాత ప్రశ్న. కనీసము అది పోతూ పోతూ వేరే వాళ్ళకి ఇవ్వచ్చండి. ఈ నైవేద్యం పెట్టిన పండ్లు అండి అంటే ఇట్లా ముక్కలు చేసి అన్ని ఇవ్వచ్చు. ముక్క ఉంటే ముక్క కూడా వాళ్ళ చేతిలో పెడితే కళ్ళకు అద్దుకొని తినేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక డస్ట్బిన్ నిండా టెంకాయలు, పళ్ళు, అవి కూడా ముక్కలు అన్నీ, సపోటాలు, ద్రాక్ష, ఇంకా ఇలాంటి పళ్ళన్నీ కూడా అన్నీ తీస్తుంటామే. ఒక్క నిమిషం నాకు ఎంత వేస్ట్ చేస్తున్నాం మనము అనిపించిందండి తిండి. ఇంకొకటి ఏమంటే పాల ప్యాకెట్లు తెస్తారు, కట్ చేస్తారు, అక్కడ పాలు ఆయనకు అభిషేకం చేస్తారు, అక్కడే బారేస్తారు. ఇంకా ఎందుకండి మనం పూజలు చేసేది? అది మన బ్యాగ్లోన వేసుకోవాలా, లేకపోతే డస్ట్బిన్లోన వేయాలా? అది మినిమం మన పెద్దవాళ్ళు మనకు నేర్పించిన మంచి పద్ధతి అది. ఒక్కసారి ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాము? ఈ నిజాలు మాట్లాడితే మీకు బాధ అనిపిస్తుందో కోపం అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేను ఈరోజు బాధపడింది మాత్రము మీతో షేర్ చేస్తున్నాను. పాల ప్యాకెట్ల కవర్లన్నీ అక్కడే పడింటాయి, టెంకాయలన్నీ అక్కడే వదిలేస్తారు, పండ్లన్నీ అక్కడే వదిలేస్తారు, పూలన్నీ మొత్తం ఎన్ని తీసిందంటే ఆమె బయటికి ఆ లింగం దగ్గర నుంచి కళ్ళతో చూస్తున్నా కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నానండి ఈరోజు ఇంత ధైర్యంగా. దయచేసి కొన్ని కొన్ని మనం మన పిల్లలకి మనం నేర్పించాలి ఎలా ఉన్నాము అనేసి. వాళ్ళు మనల్ని గమనిస్తుంటారు మనం ఏం చేస్తున్నాము అనేసి. ఒక్కసారి అందరూ ఆలోచించి దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొంచెం సమయం తగ్గించుకొని వెనక వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశము ఇస్తే మీకు దానికి తగ్గ ఫలితం అనేది భగవంతుడు తప్పకుండా ఇస్తాడండి. నిజంగా అండి, ఈరోజు మాత్రం చాలా బాధేసింది నాకు. ఒక్కసారి ఆలోచించండి అందరూ. నేను బాధపడ్డమే కాదు, నా వెనక చాలామంది మగవాళ్ళు కూడా ఉన్నారండి. సార్ మీరు పోయి నీళ్ళు స్వామికి వేసి వెళ్ళండి సార్ అంటే, అమ్మ వద్దులేమ్మా, అంతమంది ఆడవాళ్ళ మధ్యలో మేము ఎక్కడ పోయేది అంటారు వాళ్ళు.
ఎంత బాధేస్తుంది నాకైతే అసలు నవ్వు వచ్చింది పాపం వాళ్ళ మాట అంటుంటే. ఒకటి దీపాలు పెట్టడం ఎలా అనేది ఒకటి చూసుకోండి గుళ్ళల్లో. టెంకాయ కొట్టిన తర్వాత ఎవరికైనా ఇవ్వన్నా ఇవ్వండి, పళ్ళు పెట్టిన తర్వాత ఎవరికన్నా దానం చేయండి. ఇవన్నీ మంచి పద్ధతులండి. వేస్ట్ కాకుండా ఒక పండు ఒక మనిషికి ఇచ్చిన పుణ్యము, ఒక టెంకాయ ఒక మనిషికి ఇచ్చిన పుణ్యము మనకు కలుగుతుందండి. ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనస్ఫూర్తిగా మీరు అంగీకరిస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నానండి. Thank you.